ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో ద్వారా మనం వృశ్చిక రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి వివరంగా తెలుసుకుందాం. వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటి, అదేవిధంగా 2025 సంవత్సరం జూలై 13వ తేదీ ఆదివారం యొక్క దిన ఫలితాలు ఈ యొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి, రేపటి రోజున జాతక ఫలితాల ప్రకారం మీ జీవితంలో జరగబోయేటువంటి అంశాలు ఇవే. ఈ యొక్క రాశి వారి ఇంటికి ప్రతి రాత్రి కూడా ఒక దైవం నిత్యము కూడా మీ ఇంట్లో ఒక సూక్ష్మ రూపంలో వచ్చి వెళ్తుంది అనేటువంటి విషయాన్ని మీకు తెలుసా? అసలు ఆ దైవం ఎవరో మీకు తెలుసా? ఈ భూప్రపంచంలో ఎన్నో వేల గృహాలు ఉండగా కేవలం మీ ఇంటికి మాత్రమే వస్తుంది అంటే ఎందుకు వస్తుంది? దీని గురించి పూర్తి స్పష్టత మీకు తెలిస్తే మీరు ఆశ్చర్యపోవడమే కాకుండా మీకు తెలియనటువంటి ఒక ఆశ్చర్యం అనేది కూడా కలుగుతుంది. అయితే ఇప్పుడు ఆ యొక్క దైవశక్తి ఎవరు, అసలు మీ ఇంట్లోకి ఎందుకు వస్తుంది, ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందామండి. కాబట్టి మా వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెబుతున్నాం మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మా వీడియోని కనుక ఎవరైనా కొత్తగా చూసినటువంటి వారుంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ఇక ముఖ్యంగా వివరాల్లోకి వస్తే కనుక వృశ్చిక రాశి అనేది రాశిచక్రంలోని 8వ రాశి. విశాఖ నక్షత్రం 4వ పాదం, జ్యేష్ఠ నక్షత్రం 1 2 3 4 పాదాలు, అనురాధ నక్షత్రం 1 2 3 4 పాదాల్లో జన్మించిన వారు ఈ యొక్క వృశ్చిక రాశి పరిధిలోకి వస్తారు. ఈ యొక్క రాశి వారికి అధిపతి కుజుడు. ఈ యొక్క రాశి వారు గత కొన్ని వేళ్లుగా మీరు పడుతున్నటువంటి కష్టాలకు గాను కార్చినటువంటి ప్రతి కన్నీరు బొట్టికి ఆ యొక్క అర్థం ఏమిటో మీకు అర్థమవుతుందా? ఇన్నాళ్లుగా మేమే గ్రహించలేక మాకున్నటువంటి సమస్యల సుడిగుండంలో మాకు మేముగానే చిక్కుకున్నామే అనేటువంటి నిజాన్ని అయితే మీరు గ్రహించగలుగుతారు. మన జీవితంలో జరిగేటువంటి కొన్ని అత్యంత కఠినమైనటువంటి సంఘటనలో అసలు ఆ దేవుడు అనేవాడు ఉన్నాడా, మనకు ఆ సహాయం అనేది అసలు అందిస్తాడా, మనకు అసలు ఆ యొక్క దేవుడు అనేవాడు ఉంటే ఇటువంటి పరిస్థితులు అనేవి ఎందుకు ఏర్పడతాయి, ఉంటే మా మీదనే ఎందుకు ఈ విధంగా పగబట్టాడు అనేటువంటి భగవంతుడిని కూడా మీరు తీవ్రంగా కఠినంగా మాట్లాడినటువంటి సందర్భాలు కూడా మీ యొక్క జీవితంలో ఉండే ఉంటాయి కదండి. మీ కోపంలో, మీ ఆవేదనలో మీరు పలికినటువంటి ఇటువంటి మాటలు ఎంత ఇదిగా మీరు మాట్లాడి ఉంటారో మీకే ఇప్పుడు అర్థమవుతుంది. మొత్తము కూడా గ్రహించిన తర్వాత మీకు మీరుగానే మోకాళ్ళ మీద వంగి ఆ యొక్క దైవానికి అయితే మనస్ఫూర్తిగా క్షమాపణలు అయితే మీరే తెలుపుకుంటారు అండి. ఇన్నాళ్ళు కూడా నీవేనా మమ్మల్ని కాపాడింది తండ్రి, నా యొక్క కష్ట నష్టాల్లో నాకు తోడుగా ఉండగలిగావా, నన్ను ఇంత ధైర్యంగా ముందుకు సాగించగలిగావా అనేటువంటి మాటలను మీరు అయితే ఖచ్చితంగా అనుకుంటారండి. ఆ యొక్క భగవంతుని అయితే ఖచ్చితంగా శరణు వేడుకుంటారు అండి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ యొక్క రాశి వారికి ఒక ప్రత్యేకమైనటువంటి స్నానం, ఒక విశాలమైనటువంటి స్వభావం అనేది కూడా ఉంటుంది. కాబట్టి ఈ యొక్క రాశి వారికి ఒక విశిష్టమైనటువంటి గుర్తింపు అనేది కూడా ఏర్పరచుకోగలుగుతారు. కాబట్టి ఈ యొక్క రాశి వారు ఇప్పటి వరకు ఎన్నో రకాలమైనటువంటి బాధలను, కష్టాలను, ఎన్నో రకాలమైనటువంటి ఇబ్బందులను ఎదుర్కొని ఇంతవరకు ఈ యొక్క స్థాయి వరకు మీరు రాగలిగారు. వీరి యొక్క బాధను అంతా కూడా మనసులోనే దాచుకొని పైకి మాత్రం ఏమీ తెలియనట్లు, ఏమీ యొక్క కష్టాలు లేనటువంటి అంటే ఈ విధంగా వీరు నటిస్తూ పైకి సంతోషంగా ఉన్నట్లు బ్రతికేస్తూ ఉంటున్నారు. కానీ వీరికి ఉన్నటువంటి ఈ గుణం వల్ల వీరు ఎంతో బాధాకరంగా, అంటే ఎంతో వీరు బాధపడే విధంగా వీరు బయట వారు ఏ విధంగా అర్థమవుతారు అంటే ఎంతో గర్విష్ఠులుగా, కోపం ఉన్నటువంటి వ్యక్తులుగా బయట వారికి అయితే వీరు అర్థమవుతూ ఉంటారు. వీరికి ఎందుకు అసలు ఇంత పట్టుదల, ఇంత గర్వంగా ఉంటున్నాడు ఎందుకు అని బయట వారిని ఎదుగుటుగా తీసివేస్తూ ఉంటారు. నిజానికి ఈ యొక్క రాశి వారి యొక్క మనసు చాలా సున్నితమైనవండి.
ప్రేమ ఆప్యాయతల కోసం ఎప్పుడూ కూడా ఈ యొక్క రాశి వారు తపిస్తూ ఉంటారు. వాటిని ఎలా పొందాలి, ఎలా వ్యక్తపరచాలో తెలియక సతమతం అవుతూ ఉంటారు. తమని తాముగానే రక్షించుకోవడానికి ఒక కఠినమైనటువంటి కవచాన్ని అయితే వీరు ఏర్పరచుకుంటారు. వీరి యొక్క ఈ విధమైనటువంటి మనస్తత్వాన్ని పూర్తిగా అర్థం చేసుకున్నటువంటి వారే వీరి యొక్క జీవితంలో నిజమైనటువంటి స్నేహితులుగా వీరికి మిగిలిపోతారు. కానీ వీరి యొక్క జీవితంలో అవమానాలు, నిందలు అన్నీ కూడా సర్వసాధారణమని, వీరు చేయనటువంటి తప్పులను కూడా ఎప్పుడూ కూడా వీరు మోయవలసి వస్తుంది. ముఖ్యంగా వీరి యొక్క జీవితంలో ప్రాణం కంటే ఎక్కువగా నమ్మినటువంటి వారు వీరికి వెన్నుపోటు పొడిచినప్పుడు వీరి యొక్క జీవితంలో వారు యొక్క ద్రోహులుగా నిలిచిపోతారు అన్నమాట. కానీ ఇక రేపటి రోజునైతే మీ యొక్క జీవితంలో మీరు కనీ విరగనటువంటి ఎన్నో అద్భుతాలకు గురి చేసేటువంటి సంఘటనలు అయితే ఖచ్చితంగా జరగబోతున్నాయి అనే చెప్పాలి. కానీ మీ యొక్క జీవితంలో మిమ్మల్ని మోసపోయేటువంటి వ్యక్తులు చాలామంది ఉన్నప్పటికీ కూడా రాను రాను రోజుల్లో మీరు మాత్రం ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు అనేటువంటి విషయంలో అయితే ఒక క్లారిటీ అనేది మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతుంది అనే చెప్పాలి. ఆ యొక్క అనుభవాలే మీకు అయితే మీ యొక్క జీవితంలో ఒక పెద్ద గుణపాఠంగా మారుతాయి. దీనివల్ల మీ యొక్క జీవితం అనేది ఎన్నో ఒడిదుడుకులు కూడా ఎదుర్కొనేటువంటి సమయాలు కూడా ఏర్పడతాయి. సంపాదించినటువంటి డబ్బుని నిలకడ చేసుకోలేకపోవడం, లేదంటే మరి ఎన్నో ఒడిదుడుకులు అనేవి మీ యొక్క జీవితంలో ఎదురవ్వడం, ఇతరులకు సహాయం అందించి మీరు నష్టపోవడం, ఇటువంటి సంఘటనలు అనేవి జరుగుతూ ఉంటాయి అన్నమాట. డబ్బు అనేది చేతికి వచ్చినట్లే వచ్చి చేజారిపోయేటువంటి అవకాశాలు కూడా ఏర్పడతాయి. దీనివల్ల మీరు నిరాశకు గురయ్యేటువంటి సంఘటనలు కూడా ఏర్పడుతూ ఉంటాయే. కానీ మీరులో మాత్రం డబ్బు గురించి అయితే ఒక క్లారిటీ అనేది ఉంటుంది. ఇక అయితే మీ యొక్క జీవితంలో ఎన్నో ఆవేదనలు పడినటువంటి సమయాలు అయితే చాలా ఉన్నాయి. మీకు తెలియకుండానే మీ యొక్క ప్రతి ఆవేదనను, మీ యొక్క ప్రతి కష్టాన్ని కూడా గుర్తిస్తూ మిమ్మల్ని ఎప్పుడూ కూడా కాపాడుకుంటూ ఒక దైవం అనేది మీ ఇంట్లోనే తిరుగుతూ ఉంది. మీరు అది నమ్మినా నమ్మకపోయినా ఇదే అక్షర సత్యం. ఆ దైవం ఎవరో కాదు, సాక్షాత్తు ఆ పరమశివుడే. అవును, మీరు విన్నది అంతా కూడా నిజమే. కర్మకారుడైనటువంటి ఆ యొక్క శని భగవానుడికి అధిపతమైనటువంటి ఆ యొక్క పరమశివుడే. అవును, ఎప్పుడూ కూడా మీ మీద సంపూర్ణమైనటువంటి కరుణ కటాక్షాలను చూపిస్తూ ఉన్నాడు. మిమ్మల్ని తన సొంత బిడ్డల్లాగా కాపాడుకుంటూ వస్తున్నాడు. ఈ యొక్క రాశి వారికి మీలో దాగి ఉన్నటువంటి ఆ యొక్క మంచి గుణానికి, మంచి సహనానికి, మీరు మీ యొక్క కష్టకాలంలో కూడా విడనటువంటి ఒక మీ యొక్క మంచి ధైర్యానికి ఆ యొక్క మహాశివుడు మీ యొక్క మనస్తత్వాన్ని మనసారా మెచ్చాడు. కాబట్టి మీ పైన ఒక ప్రత్యేకమైనటువంటి అభిప్రాయాన్ని అయితే చూపగలుగుతున్నాడు. కాబట్టి తన యొక్క దివ్యమైనటువంటి శక్తిని మీకు ఒక అభేద కవచంలా మిమ్మల్ని రక్షిస్తూ వస్తున్నాడు. మీరు మాత్రం దీనిని గమనించలేకపోతున్నారు. కానీ ఆయన మీ ఇంట్లో అడుగుపెట్టినటువంటి సమయం నుండి మీకున్నటువంటి సమస్యలు, బాధలు, మీకున్నటువంటి కష్టాలు అన్నీ కూడా త్రుటిలో తప్పిపోతూ మీరు ఇంతవరకు క్షేమంగా ఉండగలుగుతున్నారు. ఒక్కసారి మీకు గతాన్ని అయితే స్పష్టంగా వెనుదిరిగి చూసుకోండి, మీకే అంతా కూడా అవగతం అవుతుంది అనమాట. కాబట్టి మీరు ఎదుర్కోవాల్సినటువంటి కష్టాలు, బాధలు, సమస్యల నుండి అన్నిటి నుండి కూడా ఆ యొక్క పరమశివుడు మీ నుండి ఇంతలో తప్పించి పెట్టాడు అని చెప్పవచ్చు. లేదంటే మీరు మాత్రం ఇంత స్థాయిలో ఈ విధంగా నిర్భయంగా అసలు ఉండేటువంటి వ్యక్తులే కాదు. ఆయన మీ వెన్నంటే ఉండి మిమ్మల్ని ఈ విధంగా నడిపిస్తూ ఉన్నాడు. ఆయన శక్తి మేరకే మీ యొక్క పురోగతి అనేది మీరు అవలంబించుకోగలిగారు. ఎంతో కాలంగా మీ యొక్క ఆగిపోయినటువంటి పనుల్లో మీకు ఎంతో కొంత కదలిక అనేది, పురోగతికి అనేది కబలిస్తుంది అనుకుంటే దానికి ఏకైక కారణం ఆ యొక్క మహాశివుని యొక్క కరుణా కటాక్షాలే. కాబట్టి ఆ యొక్క దైవాన్ని అయితే మీరు గుర్తించి ఆ యొక్క మహాశివునికి మీ యొక్క కరుణా కటాక్షాలను, అదేవిధంగా ఆయన యొక్క కరుణా కటాక్షాలకు మీకు తోడై ఉండటం వల్ల ఈ విధంగా మీ యొక్క పనులు అనేవి ముందుకు సాగడం వల్ల మీకు ఉన్నటువంటి పనుల్లో మంచి అభివృద్ధిని, మీకు ఉండేటువంటి ఇబ్బందుల నుండి మీరు కోలుకునేటువంటి పరిస్థితులు అనేవి మీ యొక్క జీవితంలో చోటు చేసుకున్నాయి. కాబట్టి ఆ యొక్క స్వామి వారికి మనస్ఫూర్తిగా మీరు అయితే అభినందనలు తెలపాల్సినటువంటి సమయం అయితే ఆసన్నమైంది అనే తెలపాలి. ఎందుకు అంటే దైవం అనేది ఎప్పుడూ కూడా ఒక నిజ రూపంలో మన ముందుకు రాదు కదండి. మనతో ఎప్పుడూ కూడా నేరుగా మాట్లాడదు. అది ఎందుకు అంటే ప్రకృతి నియమాలకు అది అంతా కూడా విరుద్ధం. మనకు ఏదో ఒక రూపంగా ఏదో ఒక మంచి చెడును ఈ విధంగా మనకు అయితే తెలియపరుస్తుంది. అంటే ఏది మంచి ఏది చెడు ఇటువంటి అభిప్రాయాలను అంతా కూడా ఏదో ఒక సంకేత రూపంలో కానీ, ఏదంటే ఏదైనా ఒక మంచి విశ్లేషంగా మీ ముందుకు మీకు అంటపడే విధంగా చేయడం కానీ ఈ విధంగా అయితే మీకు తెలుపుతుంది. లేదంటే ఒక పక్షి సంకేత రూపంలోనో, లేదంటే మంచి చెడు శుభకార్యాల రూపంలోనో, లేదంటే ఒక మంచి ఆలోచన విధానాన్ని నీకు వచ్చే విధంగా చేయడంలోనో, ఈ విధంగా ఒక ఉనికి రూపంలో అయితే మనకు అంతా కూడా తెలియపరుస్తుంది. కాబట్టి దాన్ని అంతా కూడా గ్రహించి మనం దాన్ని అర్థం చేసుకొని ముందుకు నడవాలి. కాబట్టి మీ యొక్క జీవితంలో మీరు ఎదుర్కొన్నటువంటి సమస్యలు, బాధలు, కష్టాలు అన్నీ కూడా మీ నుండి దూరం అయిపోవాలి అంటే మీరు ఆ యొక్క పరమశివుణ్ణి తక్షణమే ఆరాధించడం, మనస్ఫూర్తిగా కొలుచుకోవడం అయితే ఖచ్చితంగా ఆ యొక్క శివుడిపై నమ్మకం పెట్టి మీరు అయితే అంతా కూడా ఆయన మీదే భారం పెట్టి మీ యొక్క అభిప్రాయాలను ఆయనకు తెలుపుకుంటూ మీ యొక్క నమ్మకాన్ని అనేది మీరు కోల్పోకుండా అంతా కూడా మంచి జరగాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీరు ముందుకు సాగడం అయితే మీరు ఖచ్చితంగా మొదలు పెట్టాలి. ఇక ఇప్పుడు ఆ దైవం ఎవరో మీకు తెలిసినందుకు మీ యొక్క గుండె అంతా కూడా సంతోషంగా నిండిపోయింది కదా. ఎందుకంటే మీకు మాత్రమే ఆ యొక్క శని భగవాన్ యొక్క అనుగ్రహము అనేది లేనందున ఆ యొక్క శని భగవాన్ని సైతం శాంతింప చేయగలిగేటువంటి ఆ యొక్క శక్తి ఉన్నటువంటి ఆ యొక్క మహాశివుణ్ణి ఆయన యొక్క కరుణా కటాక్షాలు మీకు పొందారు అంటే అసలు ఇక మీ గురించి అయితే చెప్పదలుచుకోవసరమే లేదు. ఈ యొక్క రాశివారు ఎక్కువగానే లోపల అంతా కూడా ఆ యొక్క శివభక్తులయ్యే ఉంటారు. మీ యొక్క మనస్తత్వం అనేది ఆ యొక్క శివతత్వానికి కూడా దగ్గరగానే ఉంటుంది. ఏకాంత ప్రియతత్వం, ఆ యొక్క గంభీరత్వం, అదేవిధంగా మీ యొక్క మంచి స్వభావం అన్నీ కూడా ఆ యొక్క శివుని యొక్క కరుణా కటాక్షాలే, అదేవిధంగా ఆ యొక్క శివుని యొక్క స్వభావాలే. కాబట్టి ఆ యొక్క పరమశివుడు మిమ్మల్ని సొంత బిడ్డలుగా భావిస్తూ మిమ్మల్ని ఎప్పుడూ కూడా గమనిస్తూనే ఉన్నాడు. ఆయన మిమ్మల్ని ఎప్పటికీ కూడా వదిలిపోడు. కావాలంటే ఒక్కసారి ప్రశాంతంగా కూర్చొని ఒక్కసారి గమనించి చూడండి. రాత్రి సమయంలో మీ ఇల్లంతా కూడా ప్రశాంతంగా ఉన్నప్పుడు, లేదంటే మంచి అభిజిత్ ముహూర్తము అంటారు కదండి, ఆ యొక్క ముహూర్త సమయంలో మీ యొక్క ఇల్లు అంతా కూడా చాలా ప్రశాంతంగా ఉండేటువంటి సమయంలో ఏదో ఒక తెలియనటువంటి శక్తి, అంటే ఒక దైవిక పరిణయం అనేది ఉన్నట్లుగా మీకు అనిపిస్తూ ఉంటుంది. ఖచ్చితంగా ఈ యొక్క రాశి వారికి అది ఎప్పుడూ కూడా అర్థమయ్యే ఉంటుంది. లేదంటే ఒక్కసారిగా అకస్మాత్తుగా ఏదైనా ఒక చోట నుండి ఒక అంటే ఏదైనా తెలియనటువంటి ఒక విభూది వాసన లాంటిది రావడం కానీ, లేదంటే మీకు మాత్రమే మీ మనసుకు మాత్రమే ఏదైనా ఒక గంట శబ్దం రూపంలో వినిపించడం కానీ, కర్పూరం వాసన రావడం కానీ, ఇటువంటివి అన్నీ కూడా జరిగి ఉండవచ్చును. ఇవి అన్నీ కూడా మీ భ్రమ కాదు, అస్సలు మీ యొక్క ఊహలే కాదు అనే చెప్పాలి. ఇవి అన్నీ కూడా ఎనలేనటువంటి సంకేతాలు అండి. ఆ యొక్క పరమశివుని యొక్క అనుగ్రహం అనేది మీ పైన ఉండేటువంటి మంచి ఒక సంకేతం రూపంలో ఈ విధంగా అయితే మీకు ఈ విధంగా ఒక మంచి రూపంలో ఆ యొక్క పరమశివుడు అనేవాడు మీకు తెలియపరుస్తున్నాడు అనే చెప్పాలి. కాబట్టి మీరు మాత్రం ఆ యొక్క పరమశివుని యొక్క శివనామ స్మరణ అయితే అస్సలు మరవకండి. అదేవిధంగా మీకు వీలు కుదిరితే హనుమాన్ చాలీసాను కూడా పఠించండి. మీకు ఉన్నంతలో పేదలకు, వృద్ధులకు దాన ధర్మాలు చేస్తూ ఉండండి. అపారమైనటువంటి పుణ్య ఫలితాన్ని అయితే ఖచ్చితంగా మీరు పొందుకోగలుగుతారు. సో చూసారు కదండి, ఈ యొక్క వృశ్చిక రాశి వారి యొక్క జాతక ఫలితాలు అనేవి ఏ విధంగా ఉన్నాయి, మీ యొక్క జీవితంలో ఏ విధమైన మార్పులు అనేవి చోటు చేసుకోబోతున్నాయి, ఏ దేవుని యొక్క అనుగ్రహంతో మీకున్నటువంటి బాధలు, ఇబ్బందులు మీ నుండి దూరం కాబోతున్నాయి, ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా మీకు వివరంగా అర్థమయ్యాయి అని మనస్ఫూర్తిగా మేము కూడా అనుకుంటున్నాము. అదేవిధంగా మా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి ఫ్రెండ్స్. అదేవిధంగా కొత్తగా మన ఛానల్ కనుక ఎవరైనా కొత్తగా చూసేటువంటి వారుంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. Thank you.